మీనరాశి వాళ్ళకి మే నెలలో ఫలితాన్ని చూస్తే వీళ్ళు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవలసిన తరుణం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ రాశికి షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఆత్మస్థైర్యం, ధైర్య సాహసాలతో వృత్తిలో గణనీయమైనటువంటి అభివృద్ధిని, అధికార సహవాసముచే కార్యసిద్ధిని సాధించడానికి ఆస్కారం మీనరాశికి ఉన్నది. బంధుమిత్రుల యొక్క సమాగమం చక్కటి ఆలోచనలకు నాంది పలుకుతుంది. వినోద విలాస వస్తు సేకరణ కూడాను వీళ్ళు ఈ నెల చేయటానికి ఆస్కారం ఉంది. వ్యవహారాదుల్లో చక్కటి అనుకూల పరిస్థితులు కూడాను సిద్ధింపచేసుకోవటానికి ఆస్కారం ఉంది. చేసేటువంటి పనుల్లో, వ్యవహారాల్లో కూడా చాలా చక్కటి యోగవంతమైన పరిస్థితి రావడానికి ఆస్కారాలు అత్యధికంగా ఉన్నాయి. నష్ట ద్రవ్య ప్రాప్తి చేత సంతృప్తి పడతారండి. అంటే ఏమిటి? గతంలో నష్టపోయినటువంటి ద్రవ్యం మరలా తిరిగి వచ్చినప్పుడు పడే ఆనందం వర్ణనాతీతం కదా. మేడిపండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పుణ్యపురుషులందు అనే సామెతను చూసారా? పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్టు వీళ్ళు చక్కగా మాట్లాడి బుట్టలో వేసుకున్నటువంటి వాళ్ళు డబ్బులు తీసుకొని పోయి ఎక్కడో పెట్టుబడి పెట్టి చాలా నష్టదాయకమైన ప్రభావాలు వచ్చినాయని ఫోన్లో చెప్పి మీ డబ్బులు ఇప్పుడు ఇవ్వటం కుదరదండి, ఏమనుకోవద్దని చెప్పినప్పుడు వీళ్ళు పడే బాధ వర్ణనాతీతం. అదే వ్యక్తి మరలా అదృష్టం కలిసి వచ్చింది సార్, మీ డబ్బులు మీకు ఇస్తున్నాం అని చెప్పేసి తీసుకొచ్చి డబ్బులు ఇస్తే అమ్మయ్యా అని చెప్పేసి ఆనందపడతారు కదా. అలాంటి సంఘటన ఈ రాశి వారికి జరుగుతుంది ఈ నెల. అంటే గతంలో పెట్టినటువంటి పెట్టుబడులకు తగినటువంటి సత్ఫలితం వచ్చి వీరికి రావాల్సినటువంటి ధనం అందుతుంది. అలాగే వైద్యరీత్యా చేసినటువంటి పరీక్షలో టెస్టింగ్ కోసం పైకి పంపిస్తే ఆ టెస్టింగు రిపోర్ట్ మాత్రం వీళ్ళకి సానుకూలంగా వస్తుంది. అబ్బాయి మీరు అనుకున్న డిసీజ్ కాదండి, నో ప్రాబ్లం, హాయిగా ఉండొచ్చు మీరు అని ఒక టిక్ వస్తుంది. దాంతో మనసు హాయిగా ఉంటుంది కదా. చింతలేని జీవితంతో అమ్మయ్య అనుకొని చక్కగా వాళ్ళు జీవితాన్ని గడపడానికి ఆస్కారం. ఈ రాశి వాళ్ళు సత్యనారాయణ వ్రతాన్ని మాత్రం పూర్ణిమ నాడు చేయించుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి ఆది మధ్యాంతర్వర్తి నారాయణ అన్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళు కనుక షష్టగ్రహ కూటమి రీత్యా సత్యనారాయణ వ్రతం కానీ అఘోర పాశుపత హోమం కానీ చేయించుకోవచ్చు. చాలా చక్కటి యోగాన్ని వీళ్ళు పొందటానికి ఆస్కారం ఉంది. సంతృప్తికరమైనటువంటి జీవన విధానానికి ఇవి తప్పవు. అలాగే వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు తూర్పు ఉత్తర దిశలు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, గులాబీ రంగులు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ధ్యానం చేయవలసినటువంటి స్వామి కలియుగ వాసుడైన వెంకటేశ్వరుడు.